వర్షాకాలంలో ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? Hi, I'm Doctor Anusha Rao P, consultant obstetrician gynecologist, laparoscopic and robotic surgeon, Yashoda Hospital, Secunderabad. First and foremost మనం ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది ఫుడ్ అండ్ వాటర్ హైజీన్ గురించి. కాన్స్టెంట్గా వర్షాలు పడుతున్నప్పుడు ఏమవుతాయంటే వర్షంతో పాటు వాటర్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో అందు గురించే ఫుడ్ హైజీన్ మెయింటైన్ చేయాలి. ఏది తిన్నా కానీ ఇంట్లో తినడం బెటర్. బయట ఫుడ్ ఎస్పెషలీ ఈ టైంలో ప్రెగ్నెన్సీలో అది కూడా అవాయిడ్ చేయమని చెప్తుంటాము. ఇంట్లో ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా కానీ జాగ్రత్తగా మంచిగా కడుక్కొని తినాలి. అండ్ ఫ్రెష్ వాటర్ ఎప్పుడైనా కానీ ఫిల్టర్డ్ ఆర్ బాయిల్డ్ వాటర్ తాగడం బెటర్. బయటికి వెళ్తున్నప్పుడు కూడా సొంతంగా వాటర్ బాటిల్ క్యారీ చేస్తే ఇంకా బెటర్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వర్షాకాలంలో ఎక్కువగా మనం చూసేది ఏంటంటే మస్కిటోస్. సో మస్కిటోస్తోని కూడా how can we protect ourselves from mosquito borne infections అంటే ప్రాపర్గా అంటే ప్రెగ్నెన్సీ సేఫ్ మస్కిటో రెపెలెంట్స్ ఉంటాయి. అంటే స్ప్రేలు క్రీమ్లో కూడా ఇంగ్రీడియంట్స్ చూసుకొని ప్రెగ్నెన్సీలో ఏది సేఫ్ అని చెప్పేసి దాని గురించి చేసుకోవాలి. అండ్ ఇలాంటి కెమికల్ కాకుండా ఫిజికల్ రెపెలెంట్స్ లాగా కూడా చూస్తాం. అంటే ఫిజికల్ ప్రొటెక్షన్ వచ్చేటివి లైక్ నెట్స్ కానివ్వండి, లేకపోతే wearing full hand sleeves, and evenings టైమ్స్లో ఏదైనా మస్కిటో ఎక్కువ ఉండే ప్రదేశంలో ఉంటే కాన్షియస్గా అక్కడికి వెళ్ళకపోవడము, ఇంటి చుట్టూ ఏమైనా స్టాగ్నెంట్ వాటర్ ఉంటే, because stagnant water are breeding ground for mosquitoes. So stagnant వాటర్లు అంటే పాడైపోయిన టైర్స్ కానివ్వండి, రోడ్స్ మంచిగా లేకపోయినా పడల్స్ లాగా ఉన్నా అవి ఎప్పటికప్పుడు కొంచెం సివిల్ సెన్స్గా యూస్ చేసుకొని ఎప్పటికప్పుడు మన చుట్టూ నీట్గా పెట్టుకుంటే మనతో పాటు మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉంది అసలుకే వాకింగ్ ప్రెగ్నెన్సీలో జాగ్రత్తగా చేసుకోవాలి. పోస్చర్ కూడా మారుతూ ఉంటుంది. వర్షాకాలంలో జారే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి, especially if the ground is wet. So జారకుండా మంచిగా గ్రిప్ ఉండే ఫుట్వేర్ వేసుకోవడం, comfortable clothing, comfortable footwear, especially when you're walking in the rains. జాగ్రత్తగా అంటే హరీ లేకుండా అంబ్రెల్లా పట్టుకోవాల్సి అంబ్రెల్లా పట్టుకొని హరీ లేకుండా జాగ్రత్తగా స్టెప్స్ అండ్ స్టాన్స్ చూసుకొని నడవడము. ఇవన్నీ చేస్తా జనరల్గా you have to make sure that you're concentrating on your proper diet and health and sleep. ఇవన్నీ ఎప్పట్లాగే కంటిన్యూ చేయాలి. ఇంకొకటి ఇప్పుడు కాన్స్టెంట్గా వర్షాలు పడుతూ ట్రాఫిక్ జామ్స్తోనో లేకపోతే మిగతా ఇంకేదైనా ఫిజికల్ ఇన్కన్వీనియన్స్తోనో some people might end up missing their antenatal appointments. ఈరోజు కుదరకపోయినా రేపెల్లుండైనా మీ షెడ్యూల్ చేసుకోండి అపాయింట్మెంట్స్ని. అపాయింట్మెంట్ కావాలంటే మీ డాక్టర్తోనే మాట్లాడుతుంటే maybe you can take an online consultation also. కానీ కొన్నిసార్లు ఫిజికల్గా రావాల్సి వస్తుంది ఎగ్జామినేషన్ కోసమైనా స్కాన్ కోసమైనా. అట్లాంటప్పుడు ఈరోజు మీకు అపాయింట్మెంట్ ఉంటే నియరెస్ట్, ఈరోజు రాకపోతే నియరెస్ట్ ఎప్పుడు తీసుకోగలిగితే అప్పుడైనా తీసుకోవాలి. కానీ వర్షంని మాత్రం let's not make it an excuse. So ఇవన్నీ ఫాలో అయితే you can just go on to have a healthy and safe pregnancy.
Like, comment, and subscribe for more health updates.